ఫ్రెండ్స్, మార్కెట్లోకి ఒక కొత్త రకం Fraud వచ్చింది ఇప్పుడు, Scholorship Fraud అని. చాలా జాగ్రత్తగా ఉండాలి. విషయం ఏంటంటే, గుంటూరులో మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు ఒక అమ్మాయి ఫోన్ చేసి, కడప నుంచి ఫోన్ చేస్తున్నాను, మీ అబ్బాయి పేరు ఇది సో అండ్ సో అని చెప్పి, మీ అబ్బాయికి ఒక స్కాలర్షిప్ శాంక్షన్ అయింది 38,500 రూపాయలు, దీన్ని ఎలా పంపించాలి అని చెప్పి అడిగింది. అంటే అకౌంట్లో వేయండి అంటే, అకౌంట్లో వేయడానికి అది ప్రాసెస్ ఏదో ఉందని చెప్పి ఏదో కహానీలు చెప్పి, మీరు కనుక ఒక 2,000 రూపాయలు ఫోన్పే చేస్తే నేను వెంటనే స్కాలర్షిప్ రిలీజ్ చేస్తానని చెప్పి చెప్పింది. దాంతోపాటు నమ్మకం కుదరడానికి ఒక ఐడి కార్డును కూడా పంపించింది, ఒక ఫేక్ ఐడి కార్డును కూడా పంపించింది. మా ఫ్రెండ్ ఏ లోకంలో ఉన్నాడో ఏమో తెలియదు కానీ ఆయన 2,000 రూపాయలు ఫోన్పే చేసేసాడు ఆ నెంబర్కి. ఆ తర్వాత మరుసటి రోజు కాల్ చేసి, మీ స్కాలర్షిప్ పంపించాలంటే దానికి అడిషనల్గా కొంత అమౌంట్ చేసి మొత్తం కలిపి వేయాల్సి ఉంటుంది, ఇంకో మీరు 3,000 ఇంకో పంపించండి అని చెప్పి అడిగింది అనమాట. అప్పుడు మా ఫ్రెండ్కి డౌట్ వచ్చింది. మా ఫ్రెండ్ ఏం చేశాడంటే, కడపలో నేనున్నాను కాబట్టి నాకు ఆ ఐడి కార్డు, ఆ ఫోన్ నెంబర్ అదంతా నాకు షేర్ చేశాడు. నేను ఆ నెంబర్కి కాల్ చేశాను. అమ్మ, మా ఫ్రెండ్ ఇట్లా శాంక్షన్ అయింది కదా స్కాలర్షిప్, మా ఫ్రెండ్ అబ్బాయికి 2,000 ఆల్రెడీ కట్టాడంట కదా, ఇంకో 3,000 నా చేత పంపించాడు, నేను వచ్చి కడతాను, నేను ఎక్కడ మా అడ్రస్ అని చెప్పి అడిగితే ఒక తిట్టు తిట్టి నన్ను ఫోన్ కట్ చేసింది. నేను మళ్ళీ కాల్ చేశాను, ఏమ్మా 3,000 రూపాయలు తీసుకొని వస్తున్నాను నేను, మా ఫ్రెండ్ పంపించాడు, ఎక్కడికి రావాలి చెప్పండి అంటే మళ్ళీ ఒక తిట్టు తిట్టింది. ఆ తర్వాత అది ఆ నెంబర్ అయితే మళ్ళీ పనిచేయలేదు. ఈరోజు ఉదయం నాకు ఒక కాల్ వచ్చింది, సేమ్ అలాంటిదే, మీ అబ్బాయికి 38,500 స్కాలర్షిప్ శాంక్షన్ అయిందండి, ఎలా పంపించమంటారు అని. ఏం లేదమ్మా, మీ అడ్రస్ చెప్పేయండి, నేనే డైరెక్ట్గా వచ్చేస్తాను అని చెప్పి చెప్పాను. అంటేనే ఫోన్ కట్ అయింది. మీరు ఆడియో రికార్డింగ్ కూడా వినండి దయచేసి.
హలో,
అబ్దుల్ నజర్ బాషానా?
అవునండి.
యూనుస్ అహ్మద్ ఎవరండి?
నా కొడుకే.
సార్, మీ అబ్బాయి పేరు మీద స్కాలర్షిప్ వచ్చింది, 38,500 స్కాలర్షిప్ అమౌంట్ వచ్చిందండి.
Very good, very good, thank you.
Scholorship amount ఎలా పంపించమంటారు సార్?
స్కాలర్షిప్ అమౌంట్ నేను వస్తాను, అడ్రస్ చెప్పండి.
The person you are speaking with has put your call on hold.
అది 2,000 కావచ్చు, 3,000 కావచ్చు. లలిత జ్యువెలరీ గుండా అని చెప్పినట్టుగా డబ్బులు ఊరికే ఎవరికి ఊరికే రావు. కాబట్టి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ వల్ల ఇతర ఏ పథకాలైతే జినైన్గా సచివాలయం నుంచో గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచో ఎవరైనా కాల్ చేసినా కూడా అది ఫేక్ అనుకుని మనం భయపడే పరిస్థితి రావచ్చు. కాబట్టి ఇలాంటి ఫ్రాడ్ చేసే వాళ్ళను అరికట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దీన్ని అందరికీ షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి ఒక రూపాయి ఖర్చు కాదు మీకు. Thank you very much. జై హింద్.